భగీరథుడు గంగను భువికి దింపిన స్థలం గంగోత్రి, ఉత్తరాఖండ్. కపిల మహర్షి ఆశ్రమం శ్రీరాముని పూర్వీకుల సగర చక్రవర్తి తనయులు 60,000 మంది కాలి బూడిదైన స్థలం. గంగానది వారి భస్మరాశుల మీద ప్రవహించి వారికి పుణ్యలోకాలు ప్రసాదించి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగాసాగర్, వెస్ట్ బెంగాల్. కాంభోజా రాజ్యం, ఇరాన్. శ్రీరాముని ముత్తాత రఘు మహారాజు సామ్రాజ్యం ఉజ్బెకిస్తాన్, తజకిస్తాన్, కజకిస్తాన్ దాటి ఇంతవరకు విస్తరించింది. రక్షస్థలం రావణుడు తన 10 తలలు నరికి శివుణ్ణి పూజించి వరాలు పొందిన చోటు. లాంగ్కు, టిబెట్, చైనా. పరమశివుని ఆత్మలింగాన్ని గణేశుడు నేలవైచిన చోటు. గోకర్ణ, కర్ణాటక. సీతాదేవి భూమిలో లభించిన చోటు సీతామర్హి, బీహార్. మిథిల సీతాదేవి పుట్టినిల్లు. జనక్పూర్, నేపాల్. కోసల దేశం రాజధాని అయిన అయోధ్య నుండి నేపాల్లోని కొన్ని ప్రాంతాల వరకు ఉన్న ప్రదేశం. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన స్థలం ఫైజాబాద్, ఉత్తరప్రదేశ్. సరయూ నది ఈ నదీ తీరంలోనే అయోధ్య నిర్మితమైనది. ఘాఘర నది. అయోధ్య, సాకేతపురం శ్రీరాముని జన్మస్థలం. బంగారు సీతతో అశ్వమేధ యాగం చేసిన స్థలం. సరయూ నదిలో మునిగి వైకుంఠం చేరిన స్థలం అయోధ్య, ఉత్తరప్రదేశ్. తాటక వధ జరిగిన ప్రదేశం బక్సర్, బీహార్. అహల్య శాప విమోచన స్థలం అహిరౌలి, బీహార్. కుశనాథపురం విశ్వామిత్రుడు యాగం చేసిన స్థలం సుల్తాన్పూర్, ఉత్తరప్రదేశ్. గుహుడు సీతారామ లక్ష్మణులను కలిసిన చోటు శృంగబేరీపురం, అలహాబాద్ దగ్గర. దండకారణ్యం ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లా, ఆంధ్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు. చిత్రకూటం సీతారామ లక్ష్మణులు వనవాసం చేసిన చోటు సాత్న జిల్లా, మధ్యప్రదేశ్. పంచవటి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన స్థలం నాసిక్, మహారాష్ట్ర. కబంధాశ్రమం కర్దిగుడ్, బెల్గావి, కర్ణాటక. శబరి ఆశ్రమం సర్బన్, బెల్గావి, కర్ణాటక. హనుమంతుడు రామలక్ష్మణులను మొదటిసారిగా కలిసిన ప్రదేశం హనుమాన్ హళ్ళి, కొప్పాళ, కర్ణాటక. ఆంజనేయ పర్వతం హనుమంతుడి జన్మస్థలం. కిష్కింద సుగ్రీవుని రాజ్యం. ఋష్యమూక పర్వతం తుంగభద్ర నదీ తీర ప్రాంతం, హంపి దగ్గర, కర్ణాటక. విభీషణుడు రాముణ్ణి శరణు కోరిన స్థలం ధనుష్కోటి, తమిళనాడు. శ్రీరాముడు వానర సైన్యంతో వారధి నిర్మించిన చోటు రామేశ్వరం, తమిళనాడు. రత్నద్వీపం సింహాళం, లంక, శ్రీలంక. అశోకవనం సీతాదేవి బందీగా ఉన్న ప్రదేశం కాండీదారిలోని సీత ఏలియా, శ్రీలంక. శ్రీరాముడు రావణుని వధించిన చోటు దునివిల్లా, శ్రీలంక. సీతాదేవి అగ్నిప్రవేశం చేసిన ప్రాంతం దివిరుంపోల, శ్రీలంక. వాల్మీకి ఆశ్రమం కుశలవుల జన్మస్థలం. సీతాదేవి భూదేవిలో ఐక్యమైన స్థలం ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నుంచి 30 మైళ్ళ దూరంలోని బితూర్. కుశపురం సీతారాముల పెద్ద కుమారుడు కుశుడు కట్టించిన నగరం కుసార్, పాకిస్తాన్. లవపురం సీతారాముల చిన్న కుమారుడు లవుడు కట్టించిన నగరం లాహోర్, పాకిస్తాన్. తక్షశిల శ్రీరాముని తమ్ముడు భరతుని పెద్ద కొడుకు తక్షుడు నిర్మించిన నగరం తక్షశిల, పాకిస్తాన్. పుష్కలావతి పురుషపురం శ్రీరాముని తమ్ముడైన భరతుని రెండవ కొడుకు పుష్కరుడు నిర్మించిన నగరం పెషావర్, పాకిస్తాన్.